హాయ్ అండి, welcome back to my channel. మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే please like, share and subscribe my channel. ఈరోజు ఉలవలు ఉడకబెట్టి ఉలవలతో రసం, ఉలవ పిండి రెండూ చేయొచ్చండి. అది ఎలాగో చూపిస్తాను. ముందుగా ఉలవలు తీసుకొని వాటిని నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇందులో సన్నటి ఇసుక అలా ఉంటుంది. వాటిని నీట్గా క్లీన్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకొని, ఇలా ఒక గిన్నెలోకి వేసుకొని వీటిని వాటర్ పోసి ఒక 2 అవర్స్ నానబెట్టుకోవాలి. ఇలా వాటర్ పోసి ఒక 2 అవర్స్ నాననివ్వాలి. నాననిచ్చిన తర్వాత వీటిని కుక్కర్లో వేసి ఉడికించుకోవాలి. 2 అవర్స్ నానిన తర్వాత ఇలా కుక్కర్లో వేసుకొని వాటర్ పోసుకొని ఒక 6-7 విజిల్స్ పెట్టుకోవాలి. ఇలా కుక్కర్లో ఒక 7 విజిల్స్ పెట్టుకున్న తర్వాత కుక్కర్ మూత తీసేసి ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ముందే వేసి పెడితే ఉలవలు ఉడకవండి. అందుకని స్టవ్ ఆఫ్ చేసేసి ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసేసి మళ్ళీ కొద్దిగా సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ ఉడికించుకోవాలి. ఇది ఒక టిప్ అండి. ముందే ఉప్పు వేసామంటే అస్సలు ఉడకవు ఉలవలు. ఇలా ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా ఒక గిన్నె తీసుకొని దానిపైన ఒక రంధ్రాలు ఉన్న గిన్నె పెట్టుకోవాలి. తర్వాత మనం ఉడికించుకున్న ఉలవలను ఇందులో వేసుకోవాలి. ఉలవలన్నీ పైన ఉండిపోయి రసం కింద పాత్రలోకి వెళ్ళిపోతుంది. ఇలా గిన్నెలోకి వేసుకున్న తర్వాత ఉలవల్లో ఉన్న నీళ్ళన్నీ కిందకి వెళ్ళిపోతాయి. ఇలా ఉలవ రసం సపరేట్ అవుతుంది. ఇందులో చింతపండు వేసుకొని నానబెట్టుకోవాలి. అలాగే ఇందులో ఉప్పు కూడా వేసుకోవాలి. తర్వాత ఈ ఉలవలతో ఉలవ పిండి తయారు చేసుకోవచ్చండి. దీన్ని తర్వాత వీడియోలో చూపిస్తాను ఎలా చేయాలో, చూడండి. తర్వాత ఉలవ రసం తయారు చేసుకోవడానికి ఇందులో కొద్దిగా స్టవ్ మీద పెనం పెట్టుకొని అందులో కొద్దిగా మిరియాలు, జీలకర్ర వేసి వేయించుకోవాలి.
అలాగే కొద్దిగా మెంతులు కూడా వేసుకోవాలి. వేయించి పెట్టుకున్న ఆవాలు, జీలకర్ర, మెంతులను ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇందులోనూ తెల్లగడ్డలు వేసి గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత మనం నానబెట్టుకున్న ఉలవ రసాన్ని చింతపండు వేసి నానబెట్టుకున్నాం కదా, ఈ చింతపండునంతా మెత్తగా నలుపుకోవాలి. ఇలా మెత్తగా నలిపేసి ఈ గుజ్జును వడపోసుకోవాలి. దీనిలో ఉన్న తొక్కలంతా తీసేయాలి. తర్వాత స్టవ్ పైన ఏదైనా ఒక గిన్నె లేదా అదే కుక్కర్ అయినా పెట్టుకొని అందులో ఆవాలు, ఆయిల్ వేసి కొద్దిగా ఆవాలు, జీలకర్ర, అలాగే కొంచెం కరివేపాకు, కొద్దిగా వెల్లుల్లి, ఎండుమిరపకాయలు వేసి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మిరియాలు, జీలకర్ర పొడినంత వేసి వేయించుకోవాలి. అలాగే కొద్దిగా ఇంగు వేసుకోవాలి, కొంచెం కొత్తిమీర. ఇవంతా బాగా వేగిన తర్వాత మనం వడపోసి పెట్టుకున్న ఉలవరసాన్ని ఇందులో వేసుకోవాలి. అలాగే ఇక్కడ కొద్దిగా పసుపు వేసుకోవాలి. అది వేయడం చూపించలేదు, పసుపు కూడా కొంచెం వేసుకోవాలండి. ఇలా ఉలవరసం బాగా ఉడికించిన తర్వాత ఒక గిన్నెలోకి పోసుకోవాలి. ఈ ఉలవలు ఆరోగ్యానికి ఎంతో మంచివండి. ఎముకలు వీక్గా ఉన్న వాళ్ళు ఈ ఉలవ రసాన్ని పెట్టుకొని తింటే ఎముకలు బలం బాగా వస్తుంది. ఇందులో కాల్షియం అధికంగా ఉండడం వల్ల ఉలవలు బాగా వీక్గా ఉన్న వాళ్ళు తినచ్చు. మీరు కూడా ఇలా ఉలవచారు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే please like, share and subscribe my channel.